సాధించారుగా. మహిళల్లో పదమూడు నుండి పద్నాలుగు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత సాధిస్తే, పురుషుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం నలభై ఐదు పాయింట్ మూడు ఐదు శాతానికి పరిమితమైంది. తెలుగుదేశం కూటమి యాభై ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం, అంటే సుమారుగా ఆరు శాతం మగవాళ్లల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎక్కువ పడటం మనం చూసాం. ఒకవైపు రాష్ట్రంలో మహిళల సంఖ్య ఎక్కువగా ఉండటం, మొన్న జరిగిన ఎన్నికల్లో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఓట్లు, అంటే సుమారుగా ఒకటి పాయింట్ నాలుగు మూడు శాతం మంది మహిళలు పురుషుల కంటే అదనంగా ఓటు వేయటం, ఆ అదనంగా ఓటు వేసినటువంటి మహిళల్లో సుమారుగా యాభై ఆరు శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయటంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలతో పాటుగా ఈ గత నాలుగేళ్లుగా ఈ ప్రభుత్వం అనుసరించినటువంటి అనేక అభివృద్ధి, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి, అలాగే సంక్షేమ కార్యక్రమాలు, డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ కారణంగా బీసీలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గణనీయమైనటువంటి ఓట్లు సాధించింది. ఈ విధంగా తనకున్నటువంటి ఓటు బ్యాంకును కాపాడుకుంటూ కొత్తగా బీసీలలో ఓటు బ్యాంకుని చేర్చడం ద్వారా, మహిళల్లో తన ఓటు బ్యాంకును పెంచుకోవడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది.